ఇందిరాగాంధీ ఆ స్వామీజీని ఫైవ్ స్టార్ హోటల్కి ఒక సమావేశానికి పిలిచారు. అక్కడ భోజనం ప్రారంభించినప్పుడు అందరూ బఫ్ కౌంటర్ వైపు నడవడం ప్రారంభించారు. స్వామి అక్కడ నుండి వెళ్ళలేదు. అతను తన జేబులో నుండి రెండు ఎండు రొట్టెలను తీసి బఫ్ కౌంటర్ పక్కన నేల మీద కూర్చోవడం ప్రారంభించారు. ఇందిరాగాంధీ ఇదంతా గమనించి, ఏం చేస్తున్నారు స్వామి అని అడగడం జరిగింది. ఈ ఫైవ్ స్టార్ హోటల్ ఏర్పాటు చేసింది ఎంపీల కోసం మాత్రమే. మీరు ఇవి సేవించకుండా ఇలాంటి ఆహారం తీసుకుంటున్నారేంటి అని స్వామీజీకి చెప్పడం జరిగింది. స్వామీజీ ఇలా బదులిచ్చారు. నేను సన్యాసిని. ఎవరో ఈ రొట్టెలు ఉదయం భిక్షలో ఇచ్చారు. ప్రభుత్వం డబ్బుతో రొట్టె ఎలా తినగలను? ఇందిరాగాంధీకి కృతజ్ఞతలు తెలుపుతూ హోటల్ నుండి ఒక గ్లాస్ నీరు మరియు మామిడి ఊరగాయ ముక్కను తీసుకున్నాడు. ఇందిరాజీ నిరాకరించినప్పటికీ తాను తీసుకున్న వాటికి కూడా డబ్బు కూడా చెల్లించాడు. ఈ గొప్ప పార్లమెంట్ సభ్యుడు మరియు సన్యాసి ఎవరో మీకు తెలుసా? స్వామి రామేశ్వరానంద్జీ, ఆర్య సమాజ్, గోవు అంటే ప్రాణం, గొప్ప గోమాత భక్తుడు. స్వామీజీ హర్యానాలోని ఎంపీగా ఎన్నికయ్యారు. ఢిల్లీ మార్కెట్లోని సీతారాంకు చెందిన ఆర్య సమాజ్ మందిరంలో నివసించారు. అక్కడ నుండి పార్లమెంట్కు నడిచి వెళ్ళేవారు. తన జీతం మొత్తం రక్షణ శాఖకు విరాళంగా ఇచ్చేవారు. ప్రతి ప్రశ్నకు జవాబు చెప్పడానికి ముందు పార్లమెంట్లో వేదమంత్రాన్ని పఠించే ఎంపీ ఆయన మాత్రమే. ఆ వేదమంత్రాలన్నీ పార్లమెంట్లో కార్యక రికార్డులో నేటికి చూడవచ్చు. గోవధను ఆపాలని ఆయన ఒకసారి పార్లమెంట్లో గౌరవ్ చేశారు. ఇలాంటి గొప్ప వాళ్ళు మన భారతదేశంలో చాలామంది ఉన్నారు. ఇలాంటి యోగులు మునులు నడిచిన దేశం నాది. గొప్ప బిడ్డలను కన్నది నా తల్లి భరతమాత. మన దేశంలో ఇటువంటి మహాత్ములకు కొదువ లేదు. ఇలాంటి మహాత్ములను ఎన్నుకోండి. మన కోసం ప్రాణాలు సైతం లెక్క చేయక మన ధర్మం కోసం నిత్యం పోరాడుతూ ఉంటారు. భారత్ మాతా కీ జై. జై హింద్.